Guys, welcome back to my channel Travel with Taruni Gupta. So నేను ఈరోజు ట్రిచి లేవర్ చేస్తున్నా. త్రీ డేస్ నేను ట్రిచిలోనే ఉంటున్నా. నా క్రూ, నా ఫ్రెండ్ తను. So we're flying after so long. ట్రిచిలో ఒక పెద్ద రా- ఆ, రంగనాథ స్వామి టెంపుల్ అని ఉంటది, పెద్ద లాంగెస్ట్ టెంపుల్ ట్రిచికి. Most of the Hyderabad people visit చేస్తారు ఆ టెంపుల్ కోసం. సో నేను ఆ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా. వెళ్తే వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. హాయ్ గాయ్స్, రెడీ అయిపోయా. నేను వెళ్తున్నా చెప్పినట్టే ఆ, గుడికి. సో గుడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తా. How do I look? Sari కట్టుకున్నా. వెయిట్ వెయిట్, బ్యాక్ కెమెరాలో చూపిస్తా. So guys, this is my sari, sponsored by Divya. Video చేస్తున్నా అని చెప్పేసి అక్కడ కొనాకులో దాక్కుంది. Guys, how do I look? బాగుంది కదా? See you guys in the temple. చెప్పు గాయస్, తిను కూడా తెలుగే, మన హైదరాబాద్ నుంచి కొంచెం దూరంలో ఉంటది. ఆ ప్లేస్ పేరు ఏంది? ప్లేస్ పేరు ఏంది?
ప్లేసా? సురారం.
సూరా. స్పెషల్ ఎంట్రీ. ఇక్కడంతా క్రౌడ్ వెళ్తుంది, ఇక్కడంతా మా కోసమే, మేము విఐపి. గాయస్, తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే ఇదే మంచిగా ఉంటుంది, డైరెక్ట్ ఎంట్రీ.
నేను వస్తున్నానా?
Say hi.
నన్ను తీయకు.
Guys, temple వచ్చేసిన, అయిపోయింది, విజిట్ కూడా చేసేసిన. ఇప్పుడు మళ్ళీ హోటల్కి వెళ్ళిపోతున్నాం. వీడియో లోపల అండ్ మీ టెంపుల్ లోపల వీడియో తీయలేదు. Why? Because allow లేదు కాబట్టి. ఆ టెంపుల్ చూడండి ఎంత బాగుందో టెంపుల్ అండ్ నేనే ఇది. So guys, I will end this video over here. Do like, share and subscribe to my channel Travel with Taruni Gupta. Bye.